హాయ్ అండి, ఇది నేను ఓన్గా నేనే కుట్టానండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. బీడ్స్ వర్క్, బీడ్స్ ఉన్నాయి, చెమ్కీస్, మోతీ, అంత గొలుసు కుట్టు. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఉంటుంది డిజైన్. శారీ మొత్తం ఒక సెవెన్ ఉంటాయండి అలాగా. పూలు మాత్రం అక్కడక్కడ చిన్న చిన్ని పూలు మాత్రం ఉంటాయి. చూడండి ఎంత జర్రీ వర్క్ అంతా చాలా బాగా ముద్దబంతి పూల్లాగా ఉన్నాయి చూడండి. శారీ మొత్తం ఒక 7 ఉంటాయేమో అంతే. పల్లోకి ఒక 3 వస్తాయి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి, మధ్యలో ఒకటి ఉంటుందండి. చూడండి శారీ కట్టుకుంటే ఉంటుందండి సూపర్ అంటే సూపర్ అంతే. ప్లెయిన్ శారీ తీసుకొని నేను డిజైన్ నేనే వేసుకున్నానండి ఓన్గా. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో పెడుతున్నానండి శారీస్ది. ఎలా ఉందో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను మీ ఇంటి ఒక అమ్మాయిని అనుకోండి, ఒక సిస్టర్ అనుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. Take care, bye. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. Bye bye.